హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్లో అయితే చెప్పండి. ఈరోజు ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్, కామెంట్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. వీడియో వచ్చేసి ఈరోజు నేను కృష్ణ సాయంత్రము మార్కెట్కి అయితే వెళ్ళాము. ఇది వచ్చేసి సోమవారం రోజు సాయంత్రం తీసిన వీడియో అండి. ఇంకా కూరగాయలు తెచ్చుకోవాలి, కూరగాయలు అయిపోయాయి. అయినా మార్కెట్కి వెళ్ళి చాలా రోజులు అవుతుంది, ఇంటి దగ్గరే వచ్చిన కూరలేవో కొంటున్నాను చేస్తున్నాను అని చెప్పి సరే వాడు నేను అయితే వెళ్ళాము. వెళ్ళి ఇంకా కావాల్సిన కూరలన్నీ తీసుకొని అయితే వచ్చాను. కానీ ఏమిటోనండి, ఈసారి రైతు బజార్ వెళ్తే బాగా తెచ్చుకోవచ్చు అని వెళ్ళానా, అసలు ఎందుకో ఏమీ అంత బాగోలేవు అని అనిపించింది. ఏ క్యారెట్ పట్టుకున్నా కూడా అటు చివరో ఇటు చివరో పాడైపోయి కనిపిస్తున్నాయి. అవి తెచ్చి ఫ్రిడ్జ్లో పెడితేనేమో ఇంకా మొత్తము కుళ్ళిపోయినట్టుగా అయిపోతాయి కదా. ఇంకా చిలకడ దుంపలు అయితే అసలు ఏ ఒక్కటి ముట్టుకున్నా పుచ్చులే ఉన్నాయి అసలు. ఇవాళ ఎందుకో చాలా అంటే అలా చూడంగానే కూడా అసలు మనసుకి హ్యాపీగా అనిపించదు కదా. అంతలా ఏరుకోవాలి అంటే కూడా నాకు అస్సలు నా వల్ల కాదు. ఇంకా ఏదో మొత్తం మీద అయితే కొన్ని కూరలు అయితే తీసుకున్నాను. ఎందుకు ఇలాగా అని అనుకున్నాను, ఈసారి ఎందుకో బాగోలేవా కూరలు అని అయితే అనిపించింది. సరే మొత్తం మీద కొన్ని కావాల్సినవి అయితే తీసుకొని మళ్ళీ రిటర్న్ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంటికి వచ్చే వరకు ఇప్పుడు బిగ్ బిలియన్ అండ్ డేస్ నడుస్తున్నాయి కదండి. ఫ్లిప్కార్టు, అమెజాన్లో ఏమో గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ అని, మీషోలో కూడా ఇప్పుడు ఆఫర్స్ నడుస్తున్నాయి కదా, ఫెస్టివల్ మహాసేల్ అని చెప్పి ఈ విధంగా. అయితే అందులో నేను మొన్న నాకు రెస్ట్గా ఉన్న త్రీ డేస్ ఇంకేం పని ఉంది, కూర్చొని మొబైల్ చూస్తూ ఉండే పనే కదా. అలా చూస్తూ ఉంటే నేను ఈ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చేసిందండి. నేను కార్ట్లో వేసి పెట్టుకున్నాను <laughs> బాస్కెట్లో, చూద్దాము ఆఫర్ అప్పుడు ఏమన్నా ప్రైస్ తగ్గితే తీసుకుందాము అని చెప్పనని. ఇది వచ్చేసి నాకు త్రీ నైంటీ రూపీస్ పడిందండి. సారీ, త్రీ సెవెంటీ రూపీస్ పడింది. అంటే త్రీ సిక్స్టీ సెవెన్ ఏమో, sixty seven rupees, three hundred and sixty seven rupees పడిందండి. చున్నీ నాకు చాలా బాగా నచ్చేసింది. అసలు చున్నీ చూసే నేను ఈ డ్రెస్ తీసుకున్నాను. నేను మంచి షిఫాను, చాలా మెత్తగా ఉంది చున్నీ. డ్రెస్ ఏమో కాటన్ అండి, ఎల్లో కలర్ ప్యాంట్ వచ్చింది. ఎల్లో అంటే కూడా అది మెంతి ఎల్లో టైప్లో ఉందన్నమాట. ఇది వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో కానీ చాలా బాగుంది. డ్రెస్ మీద ఉండే థ్రెడ్ వర్క్ కానివ్వండి, చాలా నీట్ ఫినిషింగ్ తోటి బాగుంది. అయితే నేను నిన్న షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తే మీలో కొంతమంది లింక్ పెట్టండి, చాలా బాగుంది డ్రెస్సు అని అడుగుతున్నారండి. నాకేమో అది లింక్ ఇవ్వడానికి నాకు రావట్లేదండి. నేను చాలాసార్లు ట్రై చేశాను అది, కానీ నాకు అది రావట్లేదు. నేను కనుక్కుంటున్నాను తెలిసిన వాళ్ళని చాలామందిని, అది లింక్ ఎలా ఇస్తారు, ఆన్లైన్ షాపింగ్ చేసింది అలా అడుగుతున్నారు అని చెప్పనని నాకు తెలిసిన వాళ్ళని అయితే అడుగుతున్నాను. అందుకు నేను లింక్ ఇవ్వలేకపోయానండి. నేను సారీ, ఏం అనుకోవద్దు.
మళ్ళీ మీరు కావాలనే ఇవ్వలేదు అని అనుకుంటారని చెప్పి చెప్తున్నాను. నాకు అది ట్రై చేస్తున్నానండి. లింక్ ఇవ్వడం వస్తే మాత్రం తప్పకుండా నేను అన్ని వీడియోస్కి కూడా తప్పకుండా లింక్స్ అనేవి యాడ్ చేస్తాను. తర్వాత వచ్చేసి ఇంకా డ్రెస్ చూసుకొని మురిసిపోయి ఇంకా చాలా బాగుంది చాలా బాగుంది అని పదిసార్లు నాకు నేను అనుకొని ఇంకా దాన్ని అయితే ముందు స్టిచ్చింగ్కి ఇవ్వాలి అని ఇంకా మళ్ళీ మడత పెట్టేసి పక్కన పెట్టేసి అయితే వచ్చాను. చూసుకొని వీలు చూసుకొని వెళ్ళి స్టిచ్చింగ్కి అయితే ఇచ్చి రావాలి. ఇంకా నైట్ డిన్నర్కి మళ్ళీ ఏదో ఒకటి చెయ్యాలి కదా. జీవన్ కూడా ట్యూషన్కి వెళ్ళాడు. ఇక రాగానే ఆకలి ఆకలిని పరుగుల మీద వచ్చేస్తాడు. అయితే ఇవాళ పొద్దున లంచ్ బాక్స్కి చేశాను, పిల్లలు తిన్నారు. కానీ ఇంకా మధ్యాహ్నం వచ్చాక స్కూల్ నుంచి వచ్చాక ఏం తినలేదు జీవన్, జస్ట్ పాలు తాగి వెళ్ళాడు అంతే ట్యూషన్కి. ఇంకా అందుకని వాడు ఆకలితో వచ్చేస్తాడు, తొందరగా ఏదైనా చేసేద్దామంటే సరే మొన్న మా వారు కట్ చేసి పెట్టిన అవి ఉన్నాయి అలసందకాయలు, అలాగే ఉన్నాయి. ఆయన కట్ చేసి కూర చేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టేశారు, ఆయనకి ఏదో పని వచ్చిందని. ఇంకా అది కూర చేద్దామని చెప్పి కొద్దిగా ఆయిల్ వేసి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత పెసరపప్పు కడిగేసానండి. ఆ కడిగిన పెసరపప్పు కరివేపాకు వేసి వేయించేసాను. ఒక్క నిమిషం వేగాక ఈ అలసందకాయలన్నీ ఇందులో వేసేసి రుచికి సరిపోయేంత ఉప్పు అలాగే కొద్దిగా పసుపు వేసేసి ఒకసారి బాగా కలిపి కుక్కర్ విజిల్ అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను రెండు విజిల్స్కి కుక్కర్ పెట్టేశానంటే కూర అయితే చక్కగా అయిపోతుందండి. ఇదే ప్రాసెస్లో మూకుట్లో అయినా కూడా చేసుకోవచ్చు. నేను ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఏమి వేయకుండా చేస్తున్నానండి ఇవాళ, నార్మల్ కూరలాగా. అచ్చంగా మనకి బీన్స్ కూర ఎలా అయితే చేసుకుంటామో అలాగే ఉంటుంది ఈ అలసందకాయల కూర కూడా. ఇంకా ఇది ఉప్పు వేసిన తర్వాత నేను అడుగు అంటే విజిల్ పెట్టేస్తున్నాను కదా, అడుగు ఏమన్నా అంటుతుందేమో స్టీల్ కుక్కర్ కదా అని చెప్పి జస్ట్ నీళ్లు చిలకరించాను అంతే. కొన్ని నీళ్లు చిలకరించేసేసి కుక్కర్ విజిల్ అయితే పెట్టేశాను. ఒక టూ విజిల్స్కి ఇది అయిపోతుంది. ఆల్రెడీ గోధుమ పిండి కూడా తడిపి పెట్టేశాను చపాతీ చేద్దామని. ఇంకా పిండి కలిపి పెట్టేశాను, నానుతూ ఉంటుంది. ఈలోపు కూర ప్రిపేర్ చేసేస్తున్నాను. చూసారా, రెండు విజిల్స్ తర్వాత పెసరపప్పు కూడా ఉడికిపోయింది, కూర కూడా ఉడికింది, పొడి పొడిలాడుతూ వచ్చేసింది. దీన్ని మనం ఇలాగే ఉంచేసి కావాలంటే పొడి కారము లేకపోతే వెల్లుల్లిపాయల కారం వాడుతూ ఉంటారు కొంతమంది ఫ్రైలల్లోనూ వాటికి, అది కానీ వేసుకోవచ్చు. లేదా కూర పొడి అయినా కూడా చల్లేసుకోవచ్చు. ఇప్పుడు కూర పొడి నా దగ్గర ప్రస్తుతానికి రెడీగా లేదు, చేసింది అయిపోయింది. అందుకు నేను ఇక్కడ పచ్చి కొబ్బరి పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసేసి అందులో వేసేసి ఒకసారి బాగా కలిపి ఒక రెండు నిమిషాలు సిమ్లో ఉంచి స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఇంకా కూర రెడీగా ఉంది. ఇక పిల్లాడు రాగానే ట్యూషన్ నుంచి మా వారు కూడా రాగానే నేను ఇంకా చపాతీ చేయడం అయితే స్టార్ట్ చేస్తాను. ఈలోపు తెచ్చిన కూరలన్నీ సదిరేసేద్దామని చెప్పి ఇంకా బ్యాగ్ అయితే ముందేసి కూర్చున్నాను, టీవీ ముందు కూర్చున్నాను. ఇంకా కృష్ణ కూడా ఉన్నాడు కదా, ఇవాళ తొందరగానే వచ్చేసాడు వాడు, ఉన్నాడు కాబట్టి ఇంకా వాడేదో చదువుకున్నాడు కాసేపు. ఇక టీవీ అయితే పెట్టుకున్నాము వాడు చదువుకోవడం అయిపోయిన తర్వాత. ఇంకా నేను వాడు <laughs> ఏవో మాట్లాడుకుంటూ టీవీ చూస్తూ ఇంక ఇవన్నీ అయితే నేను చదువుకుంటున్నాను, వాడైతే కొంచెం సేపు టీవీ చూస్తున్నాడు ఇంకా కూర్చొని. ఇవి వచ్చేసి ఈ చిన్న చిన్ని ప్యాకెట్లు చూసారు కదా, మార్కెట్లో ఎప్పుడు ఒక ఆవిడ అమ్ముతూ ఉంటుందండి. పది రూపాయల ప్యాకెట్లు అని చెప్పి అమ్ముతుంది. నేను ఎలా ఉంటాయో ఏమో అని చెప్పి అనుకునేదాన్ని. మసాలా దినుసులు కూడా పది రూపాయలు అని చెప్పి పెట్టింది. ఏది స్టార్ ఫ్లవరు, బిర్యానీ మసాలాలు, హోల్ గరం మసాలా, సాజీరా, స్టార్ ఫ్లవరు, అనాస పువ్వు, అలాగే దాల్చిన చెక్క, లవంగాలు, ఇట్లాంటివన్నీ కూడా, బిర్యానీ ఆకు, ఇవన్నీ కూడా టెన్ రూపీస్ ప్యాకెట్స్ అని పెట్టింది. కానీ అవి నిజంగానే మంచిగా ఉంటాయా, స్మెల్ మంచిగా వస్తాయా అని నాకు డౌట్ ఉన్నింది. లేదమ్మా బాగుంటాయి అది అని అడిగింది. సరే చూద్దాం, ఒక్కొక్క ప్యాకెట్ తీసుకొని చూద్దాం ఈసారి అని చెప్పి అవన్నీ ఒక్కొక్క ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను. ఎలా ఉంటాయో చూద్దాంలే అని చెప్పనని. ఇంకా అవి తీసుకుంటుంటే కృష్ణకి ఏబిసిడీలది కావాలిట, చిన్న పిల్లాడిలాగా. ఇంకా అది అది తీసుకున్నాడు, ఏబిసిడీలది వడియాలది తీసుకున్నాడు. తర్వాత వచ్చేసి ఎల్లో కలర్ రింగ్స్ అవి ఒకటి తీసుకున్నాడు. ఇవన్నీ కూడా టెన్ రూపీస్ అని అంది. సరే చూద్దాం ఒకసారి అసలు పొంగుతాయా లేదా నూనెలో వేసాక అని డౌట్ అయితే వచ్చింది. సరే అవన్నీ అయితే ఒకటొకటి తీసుకున్నాను. మొక్క బుట్టలు కూడా జీవన్కి చాలా ఇష్టం అండి మొక్క బుట్టలు. కృష్ణ అంత ఇష్టంగా తినడు. ఇంకా ఆ కూరలన్నీ కూడా తీసేసి పేపర్ మీద వేసి అన్ని ఆకుకూరలు అన్నీ దేనికి దానికి అన్నీ సదిరేసేసాను. ఇంకా ఫైనల్గా ముందు గదిలో కూర్చున్నానా, అన్నీ ముందేసుకొని అన్ని బ్యాగుల్లో సదిరేసిన తర్వాత మళ్ళీ అన్నీ మళ్ళీ తిరిగి అదే బ్యాగ్లో పెడుతున్నాను. ఎందుకంటే ఇక్కడ నుంచి ఒకటొకటి తీసుకొని ఆ వంటింట్లోకి వెళ్ళే బదులు మళ్ళీ అన్నీ అవే బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్ళిపోయి ఫ్రిడ్జ్ దగ్గర కూర్చొని అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పి మొత్తం అన్నీ సదిరేసినవన్నీ మళ్ళీ అందులోనే నింపేసేస్తున్నాను. ఇంకా బ్యాగ్ పళంగా పుచ్చుకొని వెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసేయచ్చు దేనికి దానికి అని అయితే తీస్తున్నాను. నాకేమో నిద్ర వచ్చేస్తుంది ఫుల్. ఇక చపాతీ చేసేసి ఇంకా తిని పడుకోవాలి. ముందు తెచ్చిన కూరలు సదరకపోతే చాలా వేడిగా ఉంటుంది మాకు. ఒక్క నైట్ అలా వదిలేసేసిన కూరగాయి నెక్స్ట్ డేకి మొత్తం పాడైపోతున్నాయండి. మొన్న అయితే మా వారు చిక్కుడుకాయలు తెచ్చారట. అస్సలు నేను చూడలేదు, బద్దకిచ్చాను, కాస్త బ్యాగ్ తీయలేదు. అందులో మరుసటి రోజు ఉదయం చూస్తే మీరు నమ్మరు, బెండకాయలు, చిక్కుడుకాయలు, దోసకాయలు, దొండకాయలు ఇలా అన్నీ ఉన్నాయి. ఆ చిక్కుడుకాయ ఒక్కటి బూజు వచ్చేసి మొత్తం బెండకాయ, దొండకాయ అన్నీ బూజు వచ్చేసాయి. చాలా బాధ అనిపించింది నాకైతే చూసి. అరే చిక్కుడుకాయలు దగ్గ కిలో చిక్కుడుకాయలు మందం ఉంటాయి అసలు, బ్రాడ్ బీన్స్ అసలు, పైగా పెద్ద చిక్కుడు నాకు చాలా ఇష్టం. అవి అన్నీ పాడైపోయాయి. చాలా ఫీల్ అయ్యాను, అయ్యో బద్దకిచ్చకుండా ఒక్కసారి బ్యాగ్ తీసుంటే సరిపోయేది కదా అని చెప్పి నేను చాలా ఫీల్ అయ్యాను. అందుకే ఇవాళ కూడా అమ్మో బద్దకిచ్చకూడదు, కూరలన్నీ కూడా సదిరేసేస్తే బోల్డు డబ్బులు పెట్టి తీసుకొచ్చినవి, పైగా రేట్లు చాలా ఉన్నాయండి బాబు కూరగాయలు మాత్రం. ఇంకా అందుకు మొత్తం మీద అన్నీ సదిరేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇంకా చపాతీ అయితే నేను ఒత్తేస్తున్నానండి. నేను ట్యాప్ పెట్టుకొని సినిమా చూస్తూ నేను వంట చేసుకుంటాను, పని చేసుకుంటాను అని ఇంతకుముందు వీడియోలో కూడా నేను మీతో షేర్ చేశాను.
అయితే thank you so much అండి. మీ అందరి లవ్కి నిజంగా thank you so much. నా జాగ్రత్త కోసమే చెప్పారు మీరు అందరూ. మీరు కామెంట్లలో చెప్పారు అలా స్టవ్కి దగ్గరగా పెట్టుకోకండి, సిలిండర్కి దగ్గర మొబైల్స్ కానీ ఇలాంటివి కానీ పెట్టకూడదు అని చెప్పారు. Thank you అండి. వీడియోలో అది మీకు దగ్గరగా కనిపిస్తున్నట్టు అనిపిస్తుందేమో అండి, నేనైతే దూరంగానే పెట్టుకుంటాను. ఈ కిటికీలో కార్నర్కి పెడతానండి. అది స్టవ్కిను ఆ కిటికీ కార్నర్కి చాలా దూరమే ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇటు సైడ్ చూసారు కదా, ఇటు సైడ్కి కానీ లేకపోతే ఇటు సైడ్ కానీ అలా పెట్టుకుంటాను. ఆ హీట్కి కూడా స్క్రీన్ పాడవుతుంది కదా, మా వారు నాకు ఆల్రెడీ చెప్పారు, నేను జాగ్రత్తగానే ఉంటానండి. అయినా మీరు నా మీద చూపించిన లవ్కి thank you so much అండి. ఇంకా నేనైతే చపాతీలు వత్తేసాను. జీవన్ నిద్రకు అస్సలు ఆగలేడు కదా, ఇంకా ముందు వాడైతే తినేశాడు. తింటూ తింటూ మధ్య మధ్యలో నాకు కూడా టేస్ట్ చూపిస్తాడు అనమాట వాడు. ఇంకా వాడు తినేసి పడుకుని పోయాడు కూడా. ఇంకా నేను మొత్తం చపాతీలు కంప్లీట్ చేసుకొని అయితే వచ్చేసాను. ఇంకా మా వారు కూడా వచ్చేసారు. ఇంకా నేను, కృష్ణ, మా వారు ముగ్గురం కలిసి ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేస్తున్నామండి. సింపుల్గా ఉల్లిపాయ వెల్లుల్లిపాయలు లేకుండా కమ్మగా అలసందల కూర పెసరపప్పు వేసి చేశాను. అలాగే పెరుగు పచ్చడి, కీరా పెరుగు పచ్చడి కూడా చేశానండి. ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాము. మీరైతే ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ అయితే ఇవ్వండి. రేపు ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. Bye bye.